147వ కీర్తన 11వ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 147వ కీర్తన 11వ వచనం. తన యందు అంటే దేవుని యందు భయభక్తులు గల వారి యందు,
తన కృప కొరకు
యేసయ్య కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనంది.
కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. యెరూషలేమా, యెహోవాను కొనియాడు.
దేవుని స్తోత్రం. గట్టి చేద్దాం, దేవుని స్తోత్రం. చూడండి ఈ మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టువారు తన యందు భయభక్తులు కలిగి తన కృప కొరకు కనిపెట్టాలంట. దేవుని స్తోత్రం. దేని కొరకు కనిపెట్టాలి? కృప కొరకు కనిపెట్టాలి. అంటే యేసు ప్రభు ఇచ్చిన దాకా ఆగాల. దానికి అర్థం ఏంటంటే తొందరపడి మనం ఏం చేయకుండా యేసయ్య ఇచ్చిన దాకా ఆగాలి. ఇప్పుడు ప్రార్థన చేస్తాం అనుకోండి, కొన్ని ప్రార్థనలు తొందరగా ఇచ్చే దానికి జవాబిస్తాడు. కొన్ని ప్రార్థనలకు దేవుడు ఆఫ్ చేస్తాడు. కొన్ని ప్రార్థనలు సంవత్సరాలు పట్టొచ్చు. అయితే ఆయన కొరకు ప్రార్థన చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన యందు నిలకడగా ఉండి దేవుని యందు కనిపెట్టుకొని ఉండాలి. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే దేవుని యందు కనిపెట్టుకొని ఉంటామో తప్పకుండా నువ్వు చేసిన ప్రార్థనకు, నువ్వు చేసినటువంటి విజ్ఞాపనకు దేవుడు ఏం చేస్తాడంటే తగిన సమయాన్ని బట్టి దానికి న్యాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మేము ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే అన్నిటికీ ప్రార్థనకు జవాబు తొందరగా రాదు, కానీ దేవుడు కొన్నిటికి మాత్రం తొందరగా ఇస్తాడు, కొన్నిటిని ఆఫ్ చేస్తాడు. అది దాని ఆయన చిత్తం. మనం తొందరపడ్డట్టుగా ఆయన తొందరపడే దేవుడు కాదు. దేవుని స్తోత్రం. తగిన కాలాన్ని బట్టి ఆయన ఇచ్చే దేవుడు, తగిన కాలాన్ని బట్టి ఆశీర్వదించే దేవుడు. కొంతమందిని తొందరగా ఆశీర్వదించవచ్చు, కొంతమందిని లేటుగా ఆశీర్వదించవచ్చు. దేవుని స్తోత్రం. యేసన్న గారు చెప్తారు కదా, 25 సంవత్సరాలని ఒక బోర్డు పెట్టిన మన గుంటూరు, 25 సంవత్సరాలకు ఇంకా బహుగా ఆశీర్వదించిండు ఆయనని కదా. 10 సంవత్సరాలు దేవుని సన్నిధిలో పరిచర్య చేసుకుంటూ వచ్చిండంట ఆయన. ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు ఒక దైవజన దగ్గర ప్రార్థన చేసుకుంటే 10 సంవత్సరాల తర్వాత అయ్యా నేను ఇంటికి వెళ్ళిపోతా, లేకపోతే మా ప్రాంతానికి వెళ్ళిపోతానంటే ఆయన ప్రార్థన చేసి 10 రూపాయలు ఇచ్చినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పటి కాలంలో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఎంతగా ఆశీర్వదించినంటే అంచెలంచెలుగా ఆశీర్వదించిన దానికి కారణం ఏంటంటే ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకలు, ఇబ్బందులు, శోధనలు ఎదుర్కొని ఆకలి దప్పులకు అలవాటై అన్ని విధాలుగా మరి దేవుని సన్నిధిలో అన్ని విధాలుగా శ్రమ పడిన తర్వాత దేవుడు ఆ శ్రమకు ప్రతిఫలం దేవుడు ఇచ్చిండు. దేవుని స్తోత్రం. అంటే తన యందు భయభక్తులు కలిగి తన కృప కొరకు కనిపెట్టుకున్న వారంటే దేవునికి ఆనందం అంట.
ఎప్పుడు ఆనందం? ఇచ్చిన దాకా ఆగితే ఆనందం. అయితే ఒక సంగతి చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే సమూయేలు మొదటి గ్రంథంలో చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయము 8వ వచనము. ఒక సందర్భం, ఒక సంగతి మీకు తెలియపరచాలి. ఈరోజు మరి దేవుడు మాట్లాడుతున్న మాట కొద్దిసేపే, నేను ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రభు సన్నిధిలో వాక్యం చెప్తూ చూద్దాం, ఒకసారి చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయము 8వ వచనం చూద్దాం.
సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములు ఆగి
సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగి
సమూయేలు గిల్గాలునకు రాకపోవుట
సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులు సమాధాన బలులు నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పి దహన బలులు అర్పించెను.
జనులు దహన బలులను
అతడు దహన బలి అర్పించిన చాలించిన తర్వాత వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతని కలుసుకొని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోటయు నిర్గమకాలము నీవు రాకపోటయు ఫిలిష్తీయులు మిక్మషులో కూడియుండుటయు నేను చూచి ఇంకను యెహోవా శాంతిపరచక మునుపే ఫిలిష్తీయులు గిల్గాలుకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతటా నేనే
సాహించి దహన బలి
ఎవరితట షాహ ఇచ్చి దహన బలి అర్పించితిన నేను.
అర్పించిన.
అందుకు సమూయేలు ఇట్లా నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞలను గైకొనక నీవు అవివేకము పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలువదు. దేవుని స్తోత్రం. చూడండి, ఇక్కడ ఎవరు కనపడుతున్నారు చెప్పండి? సౌలు. ఇశ్రాయేలుకు మొదటి రాజు ఎవరు? సౌలు. చెప్పండి, మొదటి రాజు ఎవరంట? సౌలు మొదటి రాజు. అయితే మాకు రాజు కావాలి, రాజు కావాలని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మహారాజు అయినటువంటి రాజులకు రాజు అయిన దేవాది దేవుని అడుగుతున్నప్పుడు, సమూయేలైన ప్రవక్తను అడుగుతున్నప్పుడు, సమూయేలు మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు, సరే నన్ను విసర్జించి నిన్ను రాజుగా ఉండకుండా ఒక రాజును ఏర్పాటు చేసుకుంటారు కనుక నేను ఒక మంచి రాజును ఏర్పాటు చేస్తానని అక్కడ ఆ సమూయేలు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి సౌలు అనే రాజును ఏర్పాటు చేస్తాడు.
సౌలు ఎవరంటే బెన్యామీను కుటుంబం నుంచి వచ్చిన వాడు. బెన్యామీన్ అంటే 12 మంది కొడుకులలో, యాకోబు కొడుకులలో చిన్న కొడుకు బెన్యామీను. దేవుని స్తోత్రం. బెన్యామీను గోత్రంలో నుంచి దేవుడు ఏర్పాటు చేసుకొని, బెన్యామీను కుటుంబం నుంచి సౌలును ఏర్పాటు చేసుకొని సౌలును మహారాజుగా పెట్టినప్పుడు ఈ రాజు ఏం చేస్తుందంటే, 7 దినములు ఆగిన తర్వాత నేను వస్తా, నేను వచ్చిన తర్వాత నువ్వు దహన బలులు అర్పించు, అప్పటిదాకా నేను ప్రార్థన చేసిన దాకా నువ్వు దహన బలులు అర్పించొద్దు, నేను వచ్చి ప్రార్థన చేసిన తర్వాతనే దహన బలులు అర్పించు అని అంటే ఇక్కడ ఏమన్నా తెలుసా, కొంచెం లేట్ అయింది, 7 దినములు అయిన తర్వాత వస్తానన్నాడు పాస్టర్ గారు. దేవుని స్తోత్రం. అప్పుడు ఉన్నటువంటి ప్రవక్త సమూయేలు, ప్రవక్త ఎవరంటే సమూయేలు. సమూయేలు ఏం చేస్తున్నాడంటే అక్కడ మరి ప్రభువు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తా ఉండు, కనిపెట్టి ప్రార్థన చేస్తుంటే 7వ రోజు అయింది. 7వ దినాన బయలుదేరి వస్తా ఉండంట. వచ్చేసరికి ఏమైందంటే ఈయన వెంటనే ఈ దైవజనుడు రాకపోవటం వల్ల ఫిలిష్తీయులు వచ్చి మీద పడతా ఉండ్రు, వీళ్ళందరూ కూడా పారిపోతా ఉండ్రు, ఈయన ఒక్కడే మిగిలిపోతా ఉండు. ఇక్కడ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఈ రాజు ఏం చేసిండంటే తానంతట తానే సాహించి, ఏం చేసి తానంతట తానే సాహించి అని అంటే తానంతట తానే ఏం కావాలో తొందరగా మనం బలులు అర్పిద్దామని చెప్పి ఆ గొర్రెల మేకలు తీసుకొని రండి బలులు అర్పిద్దామని చెప్పి దహన బలిని అర్పించడానికి సిద్ధపడ్డాడు. ఆ దహన బలి అర్పించడానికి సిద్ధపడిన తర్వాత ఆ దహన బలి అక్కడ తీసుకొని వచ్చారు. జనాలందరూ కూడా దహన బలి తీసుకొని వచ్చి అక్కడ ఏం చేశారంటే దహన బలి అయిపోయింది, బలులు అయిపోయినాయి. ఆ తర్వాత సమూయేలు ప్రవక్త వచ్చిండు. దేవుని స్తోత్రం. వందనం చెప్తాడు. ఇప్పుడు ఎదుర్కొని వచ్చి అక్కడి నుంచి దైవజనుడు వస్తుంటే ఉరికొచ్చి వందనాలయ్యా వచ్చిర్రు అని అంటే, రాజుగారు ఏం పని చేసిన నువ్వు అని అంటాడు. ఏం లేదయ్యా, నువ్వు నిర్గమకాలం అంటే నువ్వు సమయానికి రాలేదు, జనాలందరూ పారిపోతా ఉన్నారు ఈ ఫిలిష్తీయులను చూసి, ఇక్కడ వాళ్ళందరూ కూడా పారిపోవడం చూసి, నువ్వు తొందరగా రాకపోవడం చూసి ఈ శాంతపరచుటకై నేనేం చేసినట్టు దహన బలులు అర్పించినయ్యా అని అన్నాడు. అయితే ఇశ్రాయేలు మీద స్థిరంగా ఉంచాలని నేను చూసినటువంటి దేవాది దేవుడు నువ్వు తొందరపాటు వలన, దేని వలన చెప్పండి, నీ తొందరపాటు వలన స్థిరపరచాలని చూసినటువంటి దేవుడు నిర్ణయాన్ని మార్చుకోండి. ఇక నువ్వు తొందరపడ్డావు, వచ్చిందాక ఆగలేదు, ప్రార్థన చేసిన దాకా ఆగలేదు, నేను వచ్చిన దాకా కూడా ఆగలేకుండా ఉండటం వల్ల దేవుని కోపం వచ్చింది. దేవుడు నన్ను అంటున్న మాట ఏంటంటే అతన్ని తీసేసి నా ఇష్టానుసారం పెడతాను అంటాడు. దేవుని స్తోత్రం. ఎవరు తీసేస్తారంటే ఇప్పుడు రాజుని తీసేస్తారు. అతను చేసిన తప్పేంది చెప్పండి? చేసిన తప్పేంది? మాట మీద ఉండలేదు. దేవుని స్తోత్రం. మాట మీద మాట మీద ఉండలేదు, ఆయన వచ్చిందా కాగలే. కొంతమంది తొందరపాటు. ఒక్కొక్కసారి నిజంగానే నాకు లేట్ అయిపోతుంది, ఒక్కొక్కసారి లేట్ అయింది, దేవుడే లేట్ చేపిస్తాడేమో. ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడు ఇంతసేపు అయ్యగారు వచ్చేది, మేము అప్పుడే పెళ్లి పిల్లగా చేసినాం, పెళ్లి పిల్లని చేసినాం, అయిపోయింది అని అంటాం కదా. అట్ట చాలా జరిగినాయి. కానీ అన్ని కథలన్నీ జరిగినాయి, కానీ సంసారాలు సరిగా లేవు. దేవుని స్తోత్రం. వచ్చిన దాకా ఆగక తొందరపాటు, సరైన సమయానికి దైవజనుడు రాకపోవటం వలన మనకు చుట్టాల వేధింపులో లేకపోతే ఇంకేదో తొందర అయిపోతుందని మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. కానీ నిర్ణయ కాలము దేవుడు నిర్ణయించే కాలం ఒకటి ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్దామా గట్టిగా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి ఏం చేసినట్టే ప్రియ దేవుని బిడ్డారా, అక్కడ రాజును విసర్జించినట్టుగా చూస్తున్నాం. మళ్ళా ఉన్నటువంటి ఏదైతే తొందరపాటు ఉంటుందో దాన్ని ఏం చేయాలంటే ఆఫ్ చేయాలి. దాన్ని తొందరపడొద్దంట. దేవుడిచ్చిన దాకా ఆగాలి. దేవుని స్తోత్రం. దేవుడిచ్చిన దాకా ఆగాలి. అది వివాహమైనా సరే, అది ఏదైనా సరే, అది ఎక్కడ ఏ పని చేస్తావు నువ్వు ఆ పనిలో ఉన్నప్పుడు అది తొందర పడకుండా, నువ్వేదైతే తొందరపడకుండా ఉంటావో, ఏందమ్మా సరే పోతే పోయింది, ఆయన వచ్చేసరికి లేట్ అయిపోద్ది, మనం తీసుకురా గొర్రెని మేకలను తీసుకురండి అని చెప్పి ఆయనే ప్రార్థన చేసి ఆయన ఏం చేసి చెప్పండి, దహన బలి అర్పించి. ఇప్పుడు ఏం కోల్పోయిండు? స్థిరమైన ఆశీర్వాదాన్ని. ఇప్పుడు ఒక్కరోజు నీళ్ళు చూసుకున్నావు అనుకో, నీకు ఏ ఆశీర్వాదం పోద్ది? స్థిరమైన ఆశీర్వాదం. ఇది వాస్తవం. దేవుని స్తోత్రం. ఒక్కరోజు నువ్వు పని చూసుకుంటే స్థిరమైన ఆశీర్వాదం కోల్పోతావేమో. అందుకే వస్తే తొందరగా ముందుగానే రావాలి, వస్తే ఉండనన్నా నువ్వు మధ్యలో మార్గంలో తప్పిస్తే స్థిరమైన ఆశీర్వాదం పిల్లల మీద లేకుండా నీ మీద లేకుండా తొలగిపోద్దేమో కావచ్చు. అందుకనే దేవుడు, నేను ఏదే వాక్యం చెబుదాం అనుకుని ఈరోజు ఈ వాక్యం వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకేముండద్దు? తొందరపాటు ఉండద్దు. అది ఏదైనా సరే, ఏదైనా మనము పని చేసే పనైనా సరే, ఇల్లు కట్టడం వల్లైనా సరే, పెళ్లి చేయడం వల్లైనా సరే, ఇంకొక పనైనా సరే, ఇంకొక పనైనా సరే, ఏ పనైనా తొందరపాటు చేయదు. దేవుని స్తోత్రం. మన రమేష్ ఇంటి దగ్గర ఫంక్షన్ పెట్టుకున్నాం, ఏమైంది చెప్పండి? అది చివరిగా నేను ముగిస్తా. సమూయేలు మొదటి గ్రంథంలో నుంచి 14వ అధ్యాయము, సారీ 15వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. 15వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించడం వలన ఆయన సంతోషిస్తాడా?
ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు
బలులు అర్పించుట కంటే ఏందని చెప్పండి, బలులు అర్పించుట కంటే
ఆజ్ఞ
ఆజ్ఞ గైకొనుట
గైకొనుటయు పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము.
శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోద చెప్పుటయను పాపముతో సమానము.
తిరుగుబాటు చేయుట సోది చెప్పుటయను పాపముతో సమానము. మూర్ఖత్వము అగపరచు మాయ విగ్రహము గృహదేవులను పూజించుటతో సమానము.
అగపరచుట మాయా విగ్రహం గృహదేవతలను సమానము.
యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించునగా చెప్పరుగా.
విసర్జించి నీవు రాజుగా ఉండకుండా.
దేవుని స్తోత్రం. చూడండి, దేవునికి కానుక ముఖ్యం అనుకుంటారా, మాట ముఖ్యం అని చెప్పండి, చెప్పాలి. ఇప్పుడు అక్కడ అంటాడు కదా దైవజనుడు, ఏమంటున్నాడంటే సౌలు, దేవునికి కానుక ముఖ్యం కాదు, దహన బలులు ముఖ్యం కాదు, పొట్టేళ్ళు క్రొవ్వు. యేసయ్య ఏ మాట చెప్పాడు ఆ మాట మీదనే ఈయన దహన బలు అర్పించడానికి, తిరుగుబాటు చేయడానికి అంటే మాట మీద నిలబడలేదో అప్పుడు ఏం కోల్పోయిండంటే అక్కడ స్థిరమైన ఆశీర్వాదం కోల్పోయిండు. దేవుని స్తోత్రం. ఈ స్థిరమైన ఆశీర్వాదం ఎవరికి ఇవ్వాలనుకోండి దేవుడు? సౌలుకే ఇవ్వాలనుకోండు. ఇప్పుడు సౌలు గర్భంలో నుంచి అందరినీ పుట్టిద్దామని చూసాడు. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఒకవేళ పుడితే బెన్యామీను గోత్రంలో పుట్టాలనుకోండేమో. దేవుని స్తోత్రం కదా. కానీ ఏ గోత్రంలోకి వచ్చింది ఇప్పుడు? దావీదు కుమారుడైనటువంటి యూదా గోత్రంలోకి వచ్చింది. దేవుని స్తోత్రం. ఏ గోత్రంలోకి వచ్చింది ఇప్పుడు? బెన్యామీను గోత్రాన్ని ఇప్పుడు ఏం చేసిండంటే పక్కకు పెట్టాడు. బెన్యామీను గోత్రం అంటే దేవునికి ఇష్టం. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు చిన్నవాడు కనుక చిన్నవాడిని ఆశీర్వదించాలని చూసిండు. తల్లి చిన్నతనంగానే పుట్టంగానే చచ్చిపోయింది. తల్లి చనిపోవడం వల్ల దేవుడు ఏం చేసిండంటే అతని మీద ప్రేమ ఎక్కువ పెట్టుకోండు. కానీ ఆ ప్రేమలోంచి దేవుడు ఏం చేసిండంటే బెన్యామీను ఏర్పాటు చేసుకోండు, బెన్యామీను కుటుంబం దీవించబడాలని చూసిండు. కానీ ఆ బెన్యామీను కుటుంబం నుంచి మళ్ళా పోయి ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే యూదా గోత్రంలోకి వచ్చింది. దేవుని స్తోత్రం. చూడండి, ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మన తొందరపాటు ఏమైందంటే స్థిరమైన ఆశీర్వాదాన్ని కోల్పోతామేమో బాగా జాగ్రత్తగా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని నిర్ణయం తీసుకోవాలి. మనం తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది సరిగ్గా ఉండదు. నీకు నువ్వు సరిపెట్టుకోవద్దు, నాకు నేను ఆలోచించొద్దు. దేవుని మీద మాట ఉంచి, దేవుని మీద ప్రార్థన చేసి, దేవుని మీద ఉంచి ఆధారపడ్డప్పుడు తప్పకుండా మనం ఏం చేస్తామంటే దేవుని కోసం కనిపెట్టుకున్నప్పుడు దేవుడే ఒక నిర్ణయకాలం చూసి, తగిన సమయాన్ని చూసి, ఆ తగిన సమయానికి మనకు ఆశీర్వాదం వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే పిల్లల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తా నేను. ఎవరు పడితే వాళ్ళకి ఇస్తే నువ్వు సరి చేసుకుంటే సరిపోదు, తర్వాత నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది, తర్వాత నువ్వు శ్రమ పడాల్సి వస్తుందేమో ఆలోచించు, దీవెనకరంగా ఉండవేమో ఆలోచించు, కష్టపడాల్సి వస్తుందేమో, ఇబ్బందులు పడాల్సి వస్తుందేమో, శోధనలు ఎదుర్కోవాల్సి వస్తుందేమో. దేవుని మాట, దేవుని మీద తిరుగుబాటు చేసి నువ్వు నీకు నువ్వే సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావేమో. సౌలు వలె ఒకవేళ నువ్వు సరిపెట్టుకుంటున్నావేమో చాలని. అక్కడ అంటున్న మాట, దైవజనుడు వచ్చి నిన్ను స్థిరముగా రాజుగా ఉంచాలనుకోండు, నీ సింహాసనం స్థిరంగా ఉంచాలనుకోండు, కానీ నువ్వు ఎప్పుడైతే తొందరపడ్డావో ఆ సింహాసనాన్ని వేరొకటికి ఇచ్చేసిండు అప్పుడే అన్నాడు. దేవుని స్తోత్రం. అప్పటికి ఇంకా రానే రాలేదు దావీదు, అప్పటికి ఇంకా ఏర్పాటు చేసుకోలేదు, అప్పటికి ఇంకా యుద్ధం జరగనే జరగలేదు. అయినా దేవుడు ఎవరిని చూసిండంటే ఆ తర్వాత ఇంకా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు భవిష్యత్తులో వచ్చే వారిని వైపు చూసిండు. దేవుని స్తోత్రం. అప్పటి వరకు చూసిండు. చూడండి, దేవుని కన్నులు ఎట్లంటాయంటే మాట మీద ఉన్నవాని కనుదృష్టి ఎట్లా ఉంటుందంటే అనుకూలంగా, దేవునికి అనుకూలంగా ఉండాలంట, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలంట. మనకు మనమే నిర్ణయం తీసుకోవద్దు, మనకు మనమే ఆలోచించొద్దు, మనకు మనమే తొందరపడొద్దు. ఏదైనా సరే దేవుని సేవకులు చెప్పాలి, దేవునికి చెప్పాలి. దేవుని స్తోత్రం. ముందుగా నువ్వు దేవునికి ప్రార్థన చేసుకో, ఆ తర్వాత దైవజనుడికి చెప్పు, ఇలాంటి పని చేయాలని చెప్పు. చెప్పకుండా చేసినవో కష్ట తిప్పలు పడాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం. చెప్పకుండా చేసి ఏం చేయాలా? తిప్పలు పడాల్సి వస్తుందేమో. అందుకనే ఏదైనా సరే చెప్పకుండా చేయొద్దు. దేవునికి మరుగైనది ఏది ఉండదు. దేవుని దగ్గర నువ్వు దాయలేవు. నా దగ్గర దాచిపెట్టవచ్చు, నా దగ్గర మరుగు చేయొచ్చు, కానీ యేసయ్య దగ్గర మరుగు చేయలేవు. యేసు ప్రభు దగ్గర మరుగు చేయాలంటే ఎవరి వల్ల కాదు. దేవుని స్తోత్రం. మరుగైనది ఏది కూడా బయటపడక పోదు. చూద్దాం లూకా సువార్త చూద్దాం, ఒక మాట చదువుకుందాం. 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయంలో నుంచి ఒక మాట చదువుకుందాం. 12వ అధ్యాయం అనుకుంటా, 3వ వచనం చదువుదాం. 12వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం.
అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనున్నది వెలుగులో వినబడును.
చీకటిలో మాట్లాడుకున్నది వెలుగులో వినబడును.
మీరు గదుల యందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును.
మిద్దెల మీద చాటింపబడును.
నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనగా, దేహమును చంపిన తరువాత మరేమీయు చేయనేరని.
నా స్నేహితులైన మీతో. చూడండి, రెండో వచనం చదువుకుందాం. రెండో వచనం చదువుకుందాం.
మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు.
మరుగైనదేదియు బయలుపరచకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. దేవుని స్తోత్రం. చూడండి, రహస్యమైనది ఏది కూడా బయలుపడకపోదు, ఏదో ఒక రోజున బయటపడుతుంది. దేవుని స్తోత్రం. పాపం పరిపక్వమై మరణాన్ని కంటదంట. ఏదో ఒక రోజు పాపం పండుతుంది, ఏదో ఒక రోజు బయటపడకపోదు, ఏదో ఒక రోజు మనం చేసింది అక్కడ బయటపడకపోదు. అయితే సౌలు చేసినది రెండు రెండు తప్పులు చేసిండు. అంటే ఒకటేం చేసిండంటే తొందరపాటు చేసి ఏం చేసిండు? దహన బలులు అర్పించిండు. ఇంకోటి ఏం చేసిండంటే, సరే ఇదట పోని అనుకుండు దేవుడు. దేవుని స్తోత్రం. సర్లే మానవుడు కనుక తప్పిపోతూనే ఉంటాడు, మనిషి కంటకు జారిపోతూనే ఉంటాడు అని చెప్పి దేవుడు ఏం చేసిండు? మరొకసారి అవకాశం ఇచ్చిండు. అవకాశం ఇచ్చి అమాలేకులను మొత్తము ఏమీ లేకుండా వారు ఏం చేశారంటే నా మీద నా ప్రజల మీద తిరుగుబాటు చేసి వాళ్ళకు భోజనం పెట్టకుండా వాళ్ళు దారికి అడ్డం తిరిగి వాళ్ళని చంపాలని చూసారు కనుక అమాలేకులు ఒక్కరు కూడా ఉండకుండా ఏ ఒక్కరిని కనికరించకుండా అందరిని చంపేయని చెప్పి దేవుడు ఒక మాట ఇచ్చి తోలినప్పుడు ఏం చేశాడంటే అక్కడ నిజంగానే అన్ని చేసిండు, కానీ క్రొవ్విన ఎడ్లు కొవ్విన గొర్రెపోతులు తీసుకొచ్చుకున్నట. దేవుని స్తోత్రం. ఏం తీసుకొచ్చుకున్నాడు చెప్పండి? మంచి మంచి తీసుకొచ్చుకున్నట. అన్నీ తీసేయమని దేవుడు చెప్తే మంచి మంచి తీసుకొచ్చు, మంచి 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 తీసుకొని వచ్చి ఆడబెట్టుకోండి. అవి ఇప్పుడు ఆ రాత్రి దేవుడు దేవుని సేవకునితో మాట్లాడుతుండు. ఎక్కువసారా మాట్లాడి ఏమంటున్నంటే, సమూయేలు అయ్యా ఇదిగో సౌలు చూసిన ఏం పని చేసిండు, ఏం చేసిండు అయ్యా? కొవ్విని మంచి మంచి తీసుకొని పక్కకు పెట్టిండు, మంచి ఎడ్లను తీసుకొని పక్కకు పెట్టి, గొర్రె పోతులను తీసుకొచ్చి పక్కకు పెట్టి, నీచమైనవి పనికిరాని అన్నీ కూడా చంపేసిండు. దేవుని స్తోత్రం. మరి ఏం చేస్తాడట? ఏం చేస్తాడట ఆయన సౌలు? కోసుకొని తింటాడేమో. దేవుని స్తోత్రం. ఏం చేస్తాడు చెప్పండి? కోసుకొని తింటాడు. నాకు ఇష్టం లేని కోసుకొని తింటాడా? ఇప్పుడు రాగానే వచ్చిండు, తెల్లారింది, ఆ రాత్రి అంతా ఏడ్చిండంట. ప్రభా దయతో క్షమించయ్యా, క్షమించయ్యా. ఎట్లా క్షమించను? ఎన్నిసార్లు అయింది, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు ఇంకా మాట మీద ఉండనట్టుగా అని అంటే, ఒకసారి క్షమించు ప్రభువా, మానవులం ప్రభువా, మట్టి వారం ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసిండు వచ్చిండు. వచ్చి తెల్లారి రాగానే అక్కడ కట్టేసి వినపడుతున్నాయి. దేవుని స్తోత్రం. అక్కడ అవతల కట్టేసి, గోడ అవతల కట్టేసిండు.
కట్టేసిన వినపడుతుంటే, అయ్యా వందనాలు అన్నాడు. సరే వందనాలు బాగానే ఉంది, ఏం చేసినావు? మొత్తం నరికేసిన అయ్యా, మొత్తం ఏం లేకుండా ప్రభు చెప్పినట్టుగా అన్ని తీసేసిన అన్నాడు. మరి ఆ రంకెలు ఎక్కడ వినపడుతున్నాయి? అరుపులేంది, గొర్రెల అరుపులు వినపడుతున్నాయి ఏంటంటే, ఆ మంచి మంచి తీసుకొచ్చి దహన బలి అర్పిద్దామని తెచ్చిన. ఏమర్పిద్దామంట చెప్పండి, ఏమర్పిస్తావు? ఇప్పుడు దొంగ సొమ్ము తెచ్చి దేవునికి కానుక పెట్టలేసి దేవుడు ఊరుకుంటాడా? అవి ఇష్టపడతాడంటవా? ఇష్టపడడు. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, క్రొవ్విన ఎడ్లు కాదు నాకు కావాల్సింది, క్రొవ్విన మాంసం కాదు నాకు కావాల్సింది, దహన బలులు కాదు నాకు కావాల్సింది, నా మాట మీద ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా ఒకవేళ నేను మనిషిని, ఒకవేళ నా ఇంట్లో ఏదన్నా నీకు నచ్చని, నీకు ఇష్టం లేనిది ఏదైనా ఉన్నదా ప్రభు అని ప్రార్థన చేసిన. నేను మొన్న ఎన్నడూ 15-12 సంవత్సరాలు లేదుగా, 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయింది ప్రార్థన చేయక, అట్లా ప్రార్థన చేయక. నీ ఇష్టం లేని నా ఇంట్లో ఏదైనా ఉంటే చూపెట్టు ప్రభా, నీకు ఇష్టం లేని అన్ని తీసి బయట పారేస్తా. ఈ వాక్యం కూడా చదువుకోలే, మాట్లాడుతున్నట్టు ఒక ఆయనతో మాట్లాడుతున్నట్ట, ప్రభువా ప్రతిరోజు మాట్లాడేదంట, నువ్వు పలానా చోటుకు పో ప్రార్థన చేయి, ఆ ఇల్లు చాలా ఇబ్బందులో ఉంది, ఇంకొకటి పలానా చోటుకు పో, ఆ ఊళ్ళో చాలా ఇబ్బందులు పడతారు, ఇంకో పలానా చోటుకు పో, అక్కడ మీటింగ్ నడుస్తుంది అని చెప్పేవాడట రోజు. అయితే ఒక రోజు వచ్చి ప్రార్థన చేస్తుంటే అసలు మాట్లాడతలేడంట. ఏంది ప్రభా మాట్లాడుతాను? మళ్ళీ రెండోసారి వచ్చిండు, రెండో రోజు వచ్చిండు, ప్రార్థన చేస్తుండు, మాట్లాడలే. మూడో రోజు వచ్చిండు, మాట్లాడలే. కనీసం నాలో ఏదైనా ఉందేమో చెప్పు ప్రభా అన్నప్పుడు ఏమనేదంటే కానీ గడపార అన్నాడట. దేవుని స్తోత్రం. నేను చెప్పండి ఏమన్నాడట? గడపార అన్నాడు. అసలు గడపార ఏందయ్యా? ఆ పిల్లగాని పిలిచి అడిగితే, అవును నాన్న, మనం నెల రోజుల కింద ఒక గడపార తెచ్చినాం, బదులుడికి వచ్చినాం, అది మనం గోధుమ తీసినాం కదా, అది అట్నే ఉంది మన ఇంట్లో అన్నాడు. దేవుని స్తోత్రం. చూడండి ఎక్కడ మాట్లాడిన దేవుడు అది మర్చిపోయాడు, ఇవ్వలేదు వాళ్ళకి. ఇవ్వకపోవటం వల్ల ఏమైందంటే ఇది ఉండటం వల్ల దేవునికి దూరమైంది. దేవుని స్తోత్రం. దేవుని మాట దూరం అయిపోయింది. మీ ఇంట్లో ఏదైనా ఉంటుందో చూసుకోండి, ఇప్పుడు ప్రార్థన చేసుకోండి. ఒకవేళ దేవునికి ఇష్టం లేని నచ్చనిది దేవునికి విరోధమైనది ఏదైనా జరుగుతుందేమో. ఒకసారి మేము వరదమాన్ కోటలో ప్రార్థన పెట్టినప్పుడు ఒకసారి ఏమైందంటే అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమైందంటే అక్కడ మరి మంచిగా వాళ్ళు పొద్దున్నే పిలిపించారు. కొత్త సంఘం అంటే కొత్త మనుషులు, కొత్తగా రక్షింపబడ్డ వాళ్ళు, తండ్రి కొడుకులు, కొడుకు కోడలు, అక్కడ నలుగురు మరి పిల్లలు కూడా.
అది చక్కగా మేము పోగానే మంచి టిఫిన్ పెట్టారు, మంచిగా ఇవన్నీ కూడా చేసి మూడు పూటలు భోజనం పెట్టారు. సాయంత్రం ప్రార్థన అయింది. కూడిక అయిపోయిన తర్వాత, అయ్యా ఇదిగో మేము ఇప్పటి నుంచి ప్రభువుని నమ్ముకున్నాం కనుక విగ్రహాలు ఏమీ లేకుండా తీసేయన్నాడు. సరే అన్న చెప్పిన తర్వాత ఏమైందంటే ఆ ప్రార్థన చేసినాం, లైన్గా ఉన్నాయి అవి. దేవుని స్తోత్రం. ఏమున్నాయి? లైన్గా ఉన్నాయి. ఆ లైన్గా ఉన్న తర్వాత ఏమైందంటే ఆ లైన్ ఉంటుందా చెప్పండి? అందుకనే మనం దాచుకోవద్దని దేవుడు అంటున్నాడు. ఆయనకి ఇష్టం లేనిది, ఆయనకు పనికిరాంది నువ్వు ఎప్పుడైతే దాచిపెడతావో ఆశీర్వాదం దూరం అయిపోద్దేమో ఆలోచించు. ఒకసారి ప్రార్థన చేసుకోవాలి. దీన్ని బట్టి మనం వచ్చే వారం మిగతాది మనం చెప్పుకుందాం. దేవుడి ఇంటి మాట దీవించును గాక. ఆమేన్. మోకాళ్ళ నుంచి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూద్దాం, మోకాళ్ళ నుంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన రెండు చేతులు పైకెత్తి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేద్దాం. శాపము, పాపము, అపరాధ క్రియలు, నీకు ఇష్టం లేనిది చేదైన వేరు ఏదైనా ఉంటే నన్ను తొలగించు ప్రభా అని ప్రార్థన చేద్దాం. ప్రభువా, కుటుంబాలు శాపంగా మారటం, మాట వినకపోవటం, దీవెనకరంగా మార్చబడకపోవటం కారణం ఏందో దేవుడు తెలియపరుస్తున్నాడు. సౌలు దాచిపెడదామని చూసిండు, దహన బలులు అర్పిద్దామని చూసిండు, కానీ తొందరపాటు వలన అక్కడ దైవజనుడు రాకమనుపే బలులు అర్పించినట్టుగా అక్కడ మనం చూస్తున్నాం. స్థిరంగా రాజ్యాన్ని ఉంచుదామని చూసిండు దేవుడు. ఇశ్రాయేలు మీద స్థిరముగా రాజుగా ఉంచాలని తరతరముల వరకు, తరతరముల వరకు, తరతర కుటుంబం అంతా కూడా స్థిరముగా ఉంచాలని చూసిన దేవుడు మనసు మార్చుకొని ఆయనకి ఇష్టమైన వారిని ఏర్పాటు చేసుకుని ఎన్నుకొని ఆశీర్వాదం వేరొక చోటుకు వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల యేసయ్య, జీవాధిపతి, నీకు వందనాలు. మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రాలు. నీవే జ్ఞాపకం చేసుకుని బలపరచండి, కృప చూపండి, దయ చూపండి, ప్రేమించండి, సహాయం చేయండి. ప్రార్థన ఆలకించేవాడా, నీ స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈరోజు నీళ్ళు వస్తున్న సమయాన్ని ప్రభా అనుకూలంగా హృదయాల్లో భద్రపరచు. ఇక్కడున్న ప్రతికూల పరిస్థితి అంతా కూడా తొలగించి సమృద్ధి అయిన నీళ్లు దయచేయి. నీటి కొదవ ఉండకుండా హృదయాల్లో భద్రపరచండి. సంఘ సరిహద్దులు విశాలపరచండి.
మాలో కానీ నాలో కానీ ఏదైనా ప్రభా చేదైన వేరు ఏదైనా ఉంటే తొలగించిన ఆయన. మీ మనసులో మట్టివారం ప్రభా, వట్టివారం, ఎందుకు పనికిరాని వారం, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, బలపరిచి నడిపించి సాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి.